హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఏంటంటే ఈరోజు నేను కాకరకాయ కారం అయితే చేస్తున్నాను. సో అదైతే నేను మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో తీసాను. ఓ ఏంటంటే కాకరకాయ చాలామంది తినరు కదా. సో ఈ విధంగా మనం పొట్టు తీసేసి మనం ఫ్రై చేసామంటే వేడి వేడి అన్నంలో ఒక్క ముక్క వేసుకొని తిన్నారంటే అబ్బబ్బబ్బా, అసలు ఏమి రుచి అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా ఏంటంటే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సో ఈ విధంగా అయితే నేను కాకరకాయని తీసుకున్నాను కదా. సో ఐదు కాకరకాయలు అయితే తీసుకున్నాను ముందుగా. సో వాటిని అయితే శుభ్రంగా పైన పొట్టు అయితే తీసేసి మంచిగా కడిగేసుకున్నాను. సో ఈ విధంగా అయితే నేను మంచిగా నీట్గా చూసారు కదా ఎంత స్మూత్గా కనిపిస్తుందో కాకరకాయ అనేసి. అది కాకరకాయలా కనిపించట్లేదు, మనకి బీరకాయలా కనిపిస్తుంది చూడండి. సో ఈ విధంగా అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ అయితే పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి సన్నగా, లావు కట్ చేసుకున్నా పర్లేదు. సో టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా అయితే నేను సన్నగా కట్ చేసేసుకుని చూడండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కాకరకాయ అంటే చాలామందికి చేదు ఉంటుంది, నేను తినను అని అనుకుంటారు. కానీ ఇలా చేసుకొని తింటే మాత్రం అబ్బా అసలే అసలు ఏంటంటే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో చూడండి ఈ విధంగా అయితే నేను అన్ని ముక్కలు చేసేసి పెట్టేసుకున్నాను కదా. సో వీటిని అయితే ముందుగా మనమైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇలా అయితే ఈ విధంగా అయితే చూడండి నేనైతే ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. సో ప్యాన్ పెట్టేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి, కొంచెం వేడి అవుతుంది తొందరగా. సో వేడవుతుంది కదా, సో ఇందులోనే ఆయిల్ కూడా వేసేసుకున్నాను, హీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా అయితే మనం వేసుకోవాలి. చూడండి వేసేసుకొని ఇలా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి, అదే అయిపోతుంది. ఎందుకంటే మనము ఓకే స్లిమ్లో పెట్టడము, హైలో పెట్టడము, సిమ్లో పెట్టడము, హైలో పెట్టడం కాకుండా కొంచెం ఒక అక్కడే ఉండేసి మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవడం వలన మనకి అసలు చేదు అనేసి చేదు ఉంటుంది కదా, ఆ చేదు కూడా ఆ చేదు కూడా మనకైతే నోటికి తగలదు. ఎందుకంటే మనము దీంట్లో మసాలా ఉందంటే సర్ప్రైజ్, నేను దాన్ని కూడా నేను మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేసి. సో ఇందులోనే కాకరకాయ కారం అంటేనే మసాలా సర్ప్రైజ్. చూడండి ఇక్కడైతే నేను అన్నీ వేయించేసేసుకొని అయితే పెట్టేసుకున్నాను.
సో ఇప్పుడు ఏంటంటే మనం నేను మసాలా అని చెప్పాను కదా, సో అదైతే మనము ఇట్లా మనం ఏంటంటే కొబ్బరి, పుట్నాలు, వెల్లుల్లిపాయలు, కారం అంతేనండి. దీంట్లో కావాల్సిన మసాలా రెసిపీ అన్నట్టు ఇది. దీంట్లో ఏంటంటే దీన్నైతే శుభ్రంగా మనమైతే ఈ విధంగా నేను పొడి చేసేసుకున్నాను. చూడండి ఎంత స్మూత్గా పొడి అయిందో. ఈ విధంగా పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే మనం వేయించేసి పెట్టేసుకున్నాం కదా ఇవి మన కాకరకాయలు. సో వాటి వాటిలోని కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ని ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అందులోనే కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అలా పప్పులు వేసేసుకుంటే మనకి తింటున్నప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది. అందుకనేసి నేను ఈ పప్పులు అయితే వేసేసుకున్నాను. సో వీటిని అయితే వేసేసుకున్నాను కదా, మంచిగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం వేయించి పెట్టేసుకున్నాం కదా కాకరకాయలు, సో వాటిని అయితే మనం కూడా యాడ్ చేసుకోవాలి. సో ముందుగా ఏంటంటే మసాలా దినుసులు వేయించుకున్నాం కదా, మంచిగా ఒక పెద్ద ఉల్లిపాయనైతే తీసుకోండి. ఆ పెద్ద ఉల్లిపాయ తీసేసుకొని ఈ విధంగా అయితే మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడం వలన మనకి ఆనియన్స్ కూడా ఫ్లేవర్ తగులుతుంది మనకి వేడివేడి అన్నంలో తింటుంటే. సో ఈ విధంగా అయితే నేను మంచిగా వేయించేసేసుకున్నాను కదా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. చూడండి నేనైతే ఇలా వేయించుకుంటున్నాను. ఇలా అయితే నేను ఫస్ట్ టైం చే చేసుకున్నాను. సో చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. సో ఆ విధంగానే ఇది నేను సెకండ్ టైం చేశాను కాబట్టి ఇది నేనైతే ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అందుకనేసే నేను ఏదైతే వీడియో తీసానండి మీకోసం. ఏంటంటే ఏం లేదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయ ఎవరికైతే ఇష్టం లేదో ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా వేయించేసేసుకున్నాను కదా. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వలన మనకి కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది కదా, సో అది కూడా తగ్గిపోతుంది. సో నేను హెయిర్ గ్రోత్ ఎలా మనకి ఉండాలి అనేసి కరివేపాకు కారం కూడా ఉంటుంది. సో దాన్ని కూడా నేను మీతో త్వరలోనే షేర్ చేసుకుంటాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఏంటంటే ఈ విధంగా మనమైతే అన్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్న తర్వాత ఇలా కాకరకాయలు డీప్ ఫ్రై చేసుకున్నవి వాటిలో వేసుకోవాలి. వాటిలో వేసేసుకొని కొంచెం ఒక టూ ఒక టూ లేదా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్లో మంచిగా వే వేగు వేగించాలి. ఎందుకంటే ఆనియన్స్ కూడా వేసాం కదా, సో అందుకని వేయించుకున్న తర్వాత మనం మసాలా పట్టుకున్నాం కదా, సో ఆ మసాలాని కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, సో ఈ మసాలాని కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మంచిగా అన్ని ముక్కలకి పట్టేలా మంచిగా కలిపేసుకోండి. చూడండి, నేను మొత్తం మసాలాని కూడా వేసుకున్నాను. చూడండి, దీంట్లోనే కొంచెం మనము గల్లుప్పు ఉంటుంది కదా, సో ఆ గల్లుప్పునైతే యూజ్ చేయండి. గల్లుప్పు అయితే బాగుంటుంది, ఎందుకంటే హెల్త్కి మంచిది అంటారు కదా, అందుకనేసి నేను గల్లుప్పే యూజ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే నేను ముక్కకి పట్టేంత వరకు అయితే ఇలా పెట్టేసుకున్నాను. చూడండి, మంచిగా ముక్కకైతే పట్టిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. Okay friends.